ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ తండ్రి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రారంభం నుండి ముగించే వరకు తండ్రి ఈ కార్యక్రమంలో నీ ఆత్మ నుంచి కృప చూపించమని యెషువా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, ఒక పాట విన్నా తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా.
మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్రమా. మిత్రమా నా మెస్సయా, చిత్రమా ఇది నీ చిత్తమా. స్నేహం నీ స్నేహం, ప్రాణం నీ ప్రాణం, స్నేహం నాకు ప్రాణం, ప్రాణం నీ స్నేహం. నా గుండెల్లో నిండినావు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. నా గుండెల్లో నిండినావు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ సిద్ధమా. మిత్రమా నా మెస్సయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే.
మట్టిని మనిషిగా మలిచినావు, మనిషిని మమతలు నింపినావు, మమతకు మంచిని నేర్పినావు, మంచికి మనసును నిచ్చినావు. మట్టిని మనిషిగా మలిచినావు ఎందుకో, మనిషిని మమతతో నింపినావు ఏమిటో, మమతకు మంచిని నేర్పినావు ఎలానో, మంచికి మనసును ఇచ్చినావు ఏమిటో. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే నేనెక్కడా. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే నేనెక్కడా. మిత్రమా నా మిత్రమా, మిత్రమా నా మిత్రమా, మిత్రమా నా మెస్సయా, చిత్రమే ఎంతో చిత్రమే. కన్నీరు తుడిచినావు, కంటికి రెప్పై నిలిచినావు, ఇంతగా నన్ను వలచినావు, తండ్రివై నన్ను పిలిచినావు.
కంటికి నీరై తుడిచినావు ఎందుకో, కంటి రెప్పై నిలిచినావు ఏమిటో, ఇంతగా నన్ను వలచినావు ఎలనో, తండ్రివై నన్ను పిలిచినావు. రతనాల రాసుల్లో నిలిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే నేనెక్కడా. రతనాల రాసుల్లో నిలిచే నేనెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే నేనెక్కడా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా మెస్సయ్యా, చిత్తమే ఎంతో చిత్రమే. స్నేహం నీ స్నేహం, ప్రాణం నాకు ప్రాణం. నీ స్నేహం నాకు ప్రాణం, ప్రాణం నీ స్నేహం. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. మిత్రమా నా మిత్రమా, మిత్రమా నీ చిత్తమే. మిత్రమా నా మెస్సయ్యా, చిత్తమే ఇది నీ చిత్తమే.
హల్లెలూయా. యావే పరిశుద్ధమైన ఘనమైన నామానికి కోట్లాది స్తుతులు చెల్లిస్తూ తండ్రి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, తండ్రి చేసిన ఉపకారాల్లో మనం అందరం కూడా దేన్ని మనం మర్చేవారం కాదు కాబట్టి తండ్రి ఇచ్చిన ప్రతిదినము మనం కాపాడుతున్న ఆ సర్వోన్నతునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. తండ్రి యొక్క కృపను బట్టి ఈ సమయమందు సర్వోన్నతుడు, సర్వసృష్టికర్త, శక్తిమంతుడైన పరలోకపు తండ్రి మోషే గారి ద్వారా మాటతో వచ్చి, మోషే అయ్యా చెప్పండి అయ్యా అని అన్ని విషయాలు తెలియపరిచినట్టు ఆయన, మోషే రేపు నువ్వు సీనాయి పర్వతం దగ్గరకు రా. ఏంటయ్యా పర్వతం దగ్గరకు రావాలా? అవును, పర్వతం దగ్గరకు రా. సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళిన తర్వాత రాతపూర్వకంగా పరమ తండ్రి ఇచ్చినట్టు ఆ ధర్మశాస్త్ర విధులను తీసుకొని 40 రాత్రులు 40 పగళ్ళు ఆ పర్వతం మీద ఉన్నారు. ప్రభువారితో యాషువా మెస్సయ్య యావేతో ఆయన ఉన్నారు. ఉన్న తర్వాత రాతపూర్వకంగా ఒక ఏలి పెట్టి స్వయంగా తండ్రి రాతి మీద రాసినట్లుగా నిర్గమకాండం 31:18, 32:15లో చేరాత అన్నాడు. ఈ చేరాతను రాసి రాతి మీద రాసినట్టు రాత, చేతితో ఇలువైన ఒక మంచి రాత రాశాడు. అది పూర్వము ప్రవక్తలకు అందించిన రాత. అది ప్రవక్తలు తండ్రి చేరాతగానే రాసి ఇచ్చినట్టు ఒక అద్భుతమైన రాత. అది సర్వమానవ ప్రపంచానికి మానవాళికి ఇచ్చినట్టు రాత, ఒక శ్రేష్టమైన రాత. అది న్యాయ విధులు, ధర్మము, అవి శ్రేష్టమైన పదాజ్ఞలు కలిగినట్టు పలకలు. అవి యాషువా మెస్సయ్య వచ్చే వరకు కూడా నిజంగా అమల్లో ఉండటం కాదండి, ఎప్పుడునూ యాషువా మెస్సయ్య వచ్చినా కానీ వాటిని పాటించాడు. అది కొట్టివేయనిది, ప్రక్కకు పెట్టినది మోషే రాసినట్టు అది ఇది రూపకమైన రాతను యాషువా మెస్సయ్య వారు అంటే ప్రభువారు దాన్ని కొట్టివేశారు. కానీ యావే తండ్రి చేరాతను అది రాతి మీద ఏలి పెట్టి రాసినట్లుగా చేరాతతో రాసినట్లు రాయబడింది. అది బండ మీద ధర్మశాస్త్ర విధులుగా బండ మీద రాసినట్టు రాత. గోడ మీద ఒక రాత రాశాడు. అది సర్వ మానవాళికి, ప్రపంచ దేశాలకు మానవుడు బ్రతికినంతకాలం ఆ న్యాయ విధులు, ఈ ధర్మ విధులు ఆ పలకల మీద చెక్కి ఉన్నాయి కాబట్టి అవి కొట్టివేయడానికి నేను రాలేదని చెప్పేసి యాషువా మెస్సయ్య వారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనకు తెలియపరిచారు. 19 నుండి 18 నుండి చూసినట్లయితే, భూమి ఆకాశం గతించినను నా మాటలు అవి నెరవేరు వరకు పొల్లు కూడా సున్నా కూడా పోదన్నాడు. మోషే యొక్క ధర్మశాస్త్రం ప్రక్కన ఉంచబడింది. సర్వోన్నతుని యొక్క ధర్మశాస్త్ర పదాజ్ఞలు కలిగిన పలకలు లోపల దాచబడవి. అవి న్యాయ విధులు స్థిరంగా ఉండేవి. అవి వేలుతో రాసిన రాతి మీద, గోడ మీద రాసిన రాత దానియేలు గ్రంథంలో మెనీ మెనీ టెకెల్ ఉపార్సిన్ అని ఒక రాజు, బెల్షస్సరు రాజు త్రాగుతూ ఉన్నప్పుడు రాత రాసింది. అది ఏలుతో రాసిన రాత. ఆ గోడ మీద రాసిన రాత రాతి మీద రాసిన రాత ఇది. దానియేలు గ్రంథంలో రాయబడినట్టు రాత. మీ రాజ్యము తీసివేయటానికి నువ్వు త్రాసులో తక్కువగా కనిపించావని చెప్పేసి దానియేలు ఆ రాత ద్వారా తెలియపరిచాడు రాజుకి. అది ఒక రాజ్యాన్ని తీసేసే రాత, ప్రపంచ దేశాలకు ఒక చట్టాన్ని తెలియపరిచే రాత. యోహాను సువార్తలు 8వ అధ్యాయంలో నేల మీద రక్షకుడు యాషువా మెస్సీయ రాశాడు. ఆయన నేల మీద ఏదో రాస్తున్నాడు. ఏంటి ఆ రాత అంటే, అది పాపపు చెరిపివేసే, పాపాలు క్షమించే రాత. అయ్యా బోధకుడా, ఏందయ్యా ఈ అమ్మాయి వ్యభిచారం చేస్తుంటే పట్టబడిందయ్యా, మంచిదే తీసుకొచ్చారు కదా, అవునయ్యా. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఏమన్నా చంపాలి, అవునా? మరి నువ్వు రక్షకుడు కదా, ప్రజలను రక్షించడానికి వచ్చిన వాడు కదా, అవును. ఎలా ఏం తప్పు చేయబడిందని వ్యభిచారం చేసే అమ్మాయిని, తప్పు చేసిన అమ్మాయిని తీసుకుని వచ్చినప్పుడు, ఇదిగో మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా అమ్మాయిని మీద చంపేయండి రాళ్ళేసి, కానీ మీలో పాపం చేయని వాడు ఎవడో వాడు మొట్టమొదటిగా రాయేయమని నేల మీద ఏదో రాస్తున్నాడు. నేల మీద రాసిన రాత చెరిగిపోద్ది, గోడ మీద రాసిన రాత ఆ రాజ్యం తీసివేసింది, రాతి మీద రాసిన రాత, తండ్రి రాసిన రాత అవి స్థిరంగా నిలిచాయి. ఇవన్నీ మూడు చేతులతో రాయబడింది. ఉసుక మీద నేల మీద రాసిన రాత, నీళ్లు వర్షం వస్తే అది తుడిచివేయబడింది, పాపపు రాత. యావే తండ్రి యాషువా మెస్సీయ పాపాన్ని కొట్టివేయడానికి వచ్చినట్టు రాత అది. కనుక మనం కూడా తండ్రి యొక్క సన్నిధిలో ఆయన దగ్గర తల వంచి నమస్కరిస్తే, ఆయన పాదాల దగ్గర మనం ఎప్పుడైతే ఉంటామో ఆ పరలోకపు రాత అవి కొట్టివేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి రక్షకుడైన యాషువా మెస్సీయ వారు ఒక వ్యభిచారం చేస్తున్న అమ్మాయితో చెప్పాడు. ఈరోజు మనకు కూడా హెచ్చరికగా మనతో చెప్తున్నాడు కదా, మన ప్రతి వారు కూడా మనము ఆయన యొక్క సన్నిధిలో ఆయన బిడ్డలుగా పాపాన్ని చేసిన వారు ఒప్పుకుంటే అది కొట్టివేయబడింది యాషువా మెస్సీయ రక్తంలో. లేదండి ధర్మశాస్త్రం అంతా కొట్టివేయబడింది, మనకు కాదండి, పాత నిబంధన కొట్టివేయబడింది అంటారు. నిబంధన అంటే కోడెల రక్తము, మేకల రక్తము, యాశ్వ రక్తం, ప్రభు రక్తం, ప్రభు రక్తం. ఈరోజు నిబంధన అంటే కనుక రక్తము, రక్తపు నిబంధన, క్రొత్త నిబంధన బైబిల్ ఈ శ్రేష్టమైన గ్రంథం కాదు, ఈ పవిత్రమైన గ్రంథం కాదు. కనుక ఈ పవిత్రమైన గ్రంథాన్ని ప్రజలందరికీ ఇచ్చినట్టు గ్రంథంలో మాటలు మనం నేర్చుకుందాం, ఆయనకు లోబడదాము. ఏ రాత ఎప్పుడు రాయబడిందో మనం తెలుసుకుందాం. మూడు రాతల గురించి, ఒకటి బండ మీద రాత, గోడ మీద రాత, నేల మీద రాత. ఈ మూడు రాతలలో ఒక ఆశ్చర్యకరమైంది పాపాలు క్షమించే రాత. మనం కూడా ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలుగా ఉందాం. తండ్రి అట్టి కృప ధన్యత మీ అందరికీ దయచేయును. తండ్రి ఈ యొక్క కార్యక్రమం వీక్షించిన ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని, కృపలో బలపరచమని, మేలుతో వీక్షించిన కుటుంబాలు దీవించమని యాషువా మెస్సీయ వారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. షలోమ్ అండి అందరికీ.